శాసనసభ తొలి దశ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కానుంది. తొలి విడతలో అనంతనాగ్, షోపియాన్, కుల్గాం తదితర జిల్లాల్లో మొత్తం ఇరవై నాలుగు నియోజకవర్గాలకు ఎన్నికలు జరగనున్నాయి. నామినేషన్ దాఖలకు తుది గడువు ఈ నెల ఇరవై ఏడు. ఈ నేపథ్యంలో అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేసేందుకు భారతీయ జనతా పార్టీ జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర ఎన్నికల కమిటీ ఈరోజు ఢిల్లీలో సమావేశమైంది. ఈ సమావేశంలో పాల్గొన్న అనంతరం కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ఎన్నికల కమిటీ అభ్యర్థుల పేర్లను సిఫార్సు చేస్తుందని, దీనిపై తుది నిర్ణయం జాతీయ ఎలక్షన్ కమిటీ తీసుకుంటుందని చెప్పారు. పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా నాయకత్వంలో పేర్లు ఖరారు అవుతున్నాయన్నారు. ఈ క్రమంలో పార్టీ సమిష్టిగా కృషి చేస్తుందని చెప్పారు. తీవ్రవాదం, అవినీతి, బంధుప్రీతిని జమ్మూ కాశ్మీర్ నుంచి పారదోయడమే తమ లక్ష్యమని కేంద్ర మంత్రి తెలిపారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో శాంతి, సోదరభావం నెలకొందని కిషన్ రెడ్డి చెప్పారు.